ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నాడు. ఆనాడు ఆయన ఏ కార్యాలైతే ప్రజల జీవితాల్లో చేశాడో నేటికి కూడా సజీవుడై అదే కార్యాలు దేవుడు మన జీవితాల్లో కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ ఎందుకు మన జీవితాల్లో దేవుని కార్యాన్ని చూడలేకపోతున్నాం? ఎందుకు దేవుని శక్తిని పరిమితంగానే మనం అనుభవించగలుగుతున్నాం? కొంతమందిలో ఉండే విశ్వాసం ఏంటంటే దేవుడు చిన్న చిన్న కార్యాలు అయితే చేయగలడు. చాలా మంది అయితే ఇలా మాట్లాడుతూ ఉంటారు, దేవుడైనా ఏం చేస్తాడు, దేవుడైనా ఎంతవరకు చేస్తాడు, దేవుడైనా కొంతవరకే కదా చేసేదని అపరిమితమైన దేవుని శక్తిని పరిమితి చేసి మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడ మనం ప్రాముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే దేవుడు ఎప్పుడు కూడా తన అపరిమితమైన శక్తిని చూపించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఒకసారి చెప్పండి, దేవుడు తన అపరిమితమైన శక్తిని చూపించడానికి సిద్ధంగానే ఉన్నాడు. కానీ ఎందుకు మనం ఆయన పరిపూర్ణమైన శక్తిని అనుభవించలేకపోతున్నాం అంటే కారణము దేవునిలో లోపం లేదు, మనలోనే లోపం ఉంది.